ఇంటి స్థలానికి మూలలు పెరగడం వల్ల అనేక దుష్ఫలితాలు తలెత్తే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ మూలలు పెరుగుతాయి. ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి ఫలితాలు తలెత్తుతాయి? వాస్తుశాస్త్రం ప్రకారం నాలుగు మూలలు పెరగడం వల్ల వచ్చే ఫలితాల్ని తెలుసుకున్నాం. ఇప్పుడు రెండు మూలలు పెరగడం, ఒక మూల పెరిగి ఇంకో మూల తగ్గడం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇల్లు కట్టుకోవాలనుకునేది ప్రతి ఒక్కరి కల. అందులోనూ పడక గదిని ఎంతో ఆకర్షణీయంగా నిర్మించుకుంటాం. ఎందుకంటే పని వేళల్లో తప్పితే అధిక సమయం అంతా కూడా ఇక్కడే గడుపుతాం. కాబట్టి బెడ్రూమ్ను అందంగా నిర్మించుకోవడమే కాకుండా వాస్తు ప్రకారం కూడా నిర్మించుకోవాల్సి ఉంటుంది. వాస్తు ప్రకారం పడక గదిని నిర్మించుకోవటం సరైన పద్ధతి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపి మానసిక ప్రశాంతత కలుగజేస్తుంది. అందుకే మన దేశంలో వాస్తు శాస్త్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తించడమే కాకుండా శని ప్రభావం కూడా తొలగి లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఆగ్నేయ నైరుతి దిక్కులు పెరిగితే వంశ నాశనానికి దారితీసే ప్రమాదం ఉంది. అగ్నిభయం, ధనక్షయం, పుత్రశోకం కలుగుతాయి. ఆగ్నేయం పెరిగి నైరుతి తగ్గితే దారిద్ర్యం, చెడు అలవాట్ల బారిన పడతారు. నైరుతి తగ్గి ఆగ్నేయం పెరిగితే రోగబాధలు పెరుగుతాయి. నైరుతి వాయువ్యం ఈ రెండు దిక్కులు కూడా పెరిగాయనుకోండి, దీర్ఘరోగం, రుణాలు, రోగబాధలు వంటివి కలుగుతాయి. నైరుతి తగ్గి వాయువ్యం పెరిగితే రాక్షస బుద్ధులు, పగటి నిద్ర అలవాటవుతాయి. వాయువ్యం ఈశాన్య దిక్కులు రెండూ పెరిగితే ధనధాన్యాలు పెరిగి మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. కానీ పక్షవాతం లాంటి దీర్ఘరోగం సంభవించే ప్రమాదం ఉంది. భార్యాభర్తల సంబంధం చెడేందుకు అవకాశం ఎక్కువ. వాయువ్యం తగ్గి ఈశాన్యం పెరిగితే సమస్త భోగభాగ్యాలు కలుగుతాయి. ఈశాన్యం తగ్గి వాయువ్యం పెరిగితే రాజకీయ నష్టం తలెత్తుతుంది. ఈశాన్యం ఆగ్నేయం రెండూ పెరిగితే మిశ్రమ ఫలితాలు తలెత్తుతాయి. ఈశాన్యం తగ్గి ఆగ్నేయం పెరిగితే అప్పులు చేయాల్సి ఉంటుంది. క్రమేపీ స్త్రీ సంతానం ముందంజ వేసి పురుష సంతానం వెనుకబాటుకు గురవుతుంది. ఆగ్నేయం వాయువ్య దిక్కులు ఈ రెండూ పెరిగాయనుకోండి, కలహాలు ఏర్పడి భార్యకు కీడు జరుగుతుంది. ఈశాన్యం నైరుతి దిక్కులు పెరిగితే ధనాదాయం పెరిగి వీరత్వం తగ్గుతుంది. ఆగ్నేయంలో గుంతలుంటే సంతానం మూఢులు క్రూరులు అయ్యే ప్రమాదం ఉంది. నైరుతిలో గుంతలుంటే బలవన్మరణం సంభవించే అవకాశం ఉంది. వాయువ్యంలో గోతుల వల్ల నపుంసక స్థితి కలగచ్చు. ఈశాన్యంలో గోతులు నీరు లేకపోతే ఆ స్థలంలో నివసించే మగ సంతతికి మనసు స్థిరంగా ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక, భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.